నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పటికీ అధికారం కోల్పోయినప్పటికీ ఎంతో తేడా కనిపిస్తోంది. ఈసారి ఆయన అధికారం కోల్పోయాక ఎక్కువగా బెంగళూరు ప్యాలెస్లోనే ఉంటూ ఉంటున్నారు. అయితే ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏ కార్యక్రమం నిర్వహించినా అట్టహాసంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ నిర్వహించేవారు. ఈవెన్ 5 కిలోమీటర్ల దూరానికి కూడా ఫ్లైట్లో ఉపయోగించడం కావచ్చు, అలాగే సంక్రాంతికి ఇంట్లో సెట్ వేసి మరీ పండగ చేయడం కావచ్చు. మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి ఉగాది పండుగకి వాళ్ళ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పంచాంగ శ్రవణానికి కూడా హాజరవ్వలేదు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ పార్టీకి సంబంధించిన చాలామంది సీనియర్ నాయకులు కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళలేదు అంటున్నారు. మరి అధికారంలో ఉన్నప్పుడు అంత ప్రజాధనం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి మరి అధికారం కోల్పోయిన తర్వాత ఎందుకు ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయట్లేదు? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
సో జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత ధనం ఉపయోగించాల్సి వచ్చేపాటికి ఏ కార్యక్రమానికి ఆయన ముందుకు రావట్లేదు. సో మనం చూసాం, అధికారం కోల్పోయిన తర్వాత ఆయన బిజినెస్ క్లాసులో వెళ్ళడం కావచ్చు, మరి నిన్నటికి నిన్న ఉగాది కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొనలేదు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో మరి ఇంత డిఫరెన్స్ ఏంటంటారు జగన్మోహన్ రెడ్డి గారు? గతంలో కూడా మనం చూసాము, మరి సంక్రాంతికి లక్షలు ఖర్చు పెట్టి భారీ సెట్టింగ్ వేసి మరీ పండుగ జరుపుకున్నారు. ఈసారి ఎందుకు అసలు ఆ కార్యక్రమానికి కానీ ఈవెన్ ఆంధ్రప్రదేశ్కి కానీ ఆయన రానటువంటి పరిస్థితి?
జగన్మోహన్ రెడ్డి ఏంటంటే వాళ్ళు హిందూ మతం నుంచి క్రిస్టియన్ మతంలోకి కన్వర్షన్ అయిన మాట వాస్తవం. ఎప్పుడైతే వాళ్ళు మతాన్ని మార్చుకున్నారు, కన్వర్షన్ అయిపోయారు కదా, కరప్షన్కి కూడా అలవాటు పడ్డారు. కన్వర్షన్ అయిపోయారు, కరప్షన్కి అలవాటు పడ్డారు, కంటామినేటెడ్ కూడా అయిపోయారు. అందువల్ల ఏంటంటే భారతదేశంలో ఒక విభిన్నమైనటువంటి సంస్కృతుల సమ్మేళనం ఉంటుంది భారతదేశం. భారతదేశంలో ఎన్ని మతాలున్నా ఎన్ని కులాలున్నా మనందరి అంతరంగం ఒకటే అనే యొక్క భావజాలంలో ఉంటారు. సరే, ఇప్పుడు ఒక సిద్ధాంతాన్ని మనం ఏదైనా సరే మనకు నచ్చనప్పుడు దాన్ని వ్యతిరేకించడం ఒక ఎత్తు, ఆచరించకపోవడం ఒక ఎత్తు అవుతుంది అనమాట. వ్యతిరేకించడం ఒక ఎత్తు, ఆచరించకపోవడం ఒక ఎత్తు. నేననే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సరే హిందూ మతం నీకు పనికిరాలా, పనికిరానప్పుడు విష్ణు సహస్రనామాలు అని అంటారు మన పెద్దలు. విష్ణుమూర్తికి ఒక 1000 పేర్లు, సహస్ర అంటే 1000 కాబట్టి 1000 పేర్లతో పిలుచుకుంటారు విష్ణుమూర్తిని. వాటిలో ఏదో ఒక పేరు పెట్టుకుంటారు, మాధవ, మధుసూదన, జనార్దనాయ, త్రివిక్రమాయ అని రకరకాలుగా పిలుచుకుంటారు. నీకు మతం నచ్చనప్పుడు, హిందూ మతం నీకు నచ్చనప్పుడు నువ్వేం చేయాలా? నీ మత గ్రంథంలో పేరు పెట్టుకోవాలి. నీ పేరు కూడా ఎందుకు మార్చుకోలేదు? అంటే మతాన్ని అయితే మార్చినావు, పేరు మార్చవా?
ఎందుకు మార్చరు మీరు? నీకు ఈ మతమే పనికిరానప్పుడు, ఈ ఆచార వ్యవహారాలే నీకు గిట్టనప్పుడు నువ్వు పేరెందుకు మార్చుకోలేదు? ఎవరైనా సరే నేను అంటుండేది అంటే ఏఆర్ రెహమాన్ ఉన్నాడు, వాళ్లకు ఏదో ఒక దర్గాకు పోతే వాళ్ళ పిల్లలకు బాగలేక వాళ్ళ అమ్మ ఏదో మొక్కుకుంటే వాళ్ళు హిందువులుగా ఉన్నటువంటి దిలీప్ కుమార్ కాస్త ఏఆర్ రెహమాన్ అబ్దుల్ రెహమాన్గా ఎందుకు మారాడు? మార్చుకున్నారా లేదా? నీకు నచ్చనప్పుడు, హిందూ మతం నీకు నచ్చనప్పుడు, హిందూ ధర్మం నీకు పనిచేయనప్పుడు నువ్వు ఎందుకు డ్యూయల్ డ్రామా నాటకాలు ఆడుతుండవు? చెప్పు, బహిరంగంగా చెప్పు, వచ్చి బహిరంగంగా చెప్పు. మేము ఇప్పుడు 14 తెగలు ఉంటాయమ్మా క్రిస్టియన్లో కూడాను, ఒకే తెగ ఉండదు క్రిస్టియానిటీలో కూడా. ఇప్పుడు బాప్టిస్టులు ఉంటారు, క్యాథలిక్ రోమన్ క్యాథలిక్లు ఉంటారు, జర్మన్ ప్రొటెస్టెంట్లు ఉంటారు, ఇట్లా పెంతుకోస్తు అని ఉంటారు, రష్యానికి సంబంధించింది ఒక తెగ ఉంటుంది. ఇట్లా దాదాపుగా 14 తెగలు ఉంటాయి. ఏది క్రిస్టియానిటీలోనూ 14 తెగలు ఉంటాయి. అది కూడా చెప్పుకోలేడు. రకరకాల తెగలు ఉంటాయి, ఒకరికొకరికి పడదు. నేనంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, నేను క్రిస్టియానిటీ నమ్మొద్దని నిన్ను అంటంలే. ఈరోజు ఎందుకు భారతదేశానికి సంబంధించిన హైందవ ధర్మాన్ని నువ్వు తృణనాడుతూ దాన్ని వాళ్లకు దాని మీద అవహేళ భావనను మీకున్నప్పుడు ఆ పేర్లు కూడా మార్చుకోవచ్చుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాస్త జార్జ్ పాల్ అని పెట్టుకో, సరిపోద్ది కదా సింపుల్గా. నేను నూరొద్దంటున్నారు.
అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి అధికారంలో ఉన్నప్పుడు ఏంటి అంటే తప్పదు కాబట్టి సీఎంగా ఉన్నాడు, చేయాలి కాబట్టి చేశాడు. ఇప్పుడు ఆయన మతం మార్చుకున్నాడు కాబట్టి ఇప్పుడు అధికారంలో లేడు కాబట్టి చేయాల్సిన అవసరం లేదు కాబట్టి రాలేదు అంటారా?
100కి 100% ఏంటంటే హిందువుల ఓట్లు కొల్లగొట్టడం కోసం సంక్రాంతి పండగ సంబరాలను అడ్డం పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని, తిరుమల ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంట్లో వెంకటేశ్వర స్వామి గుడి చెట్టేసిన గుడి చేటి ఎవరు? నువ్వే కదా. గుడి చెట్టేసిన గుడి చేటి ఎవరు అంటే, ఎప్పుడైనా హైందవ ధర్మాల ప్రకారం ఏదైనా ఒక కళ్యాణం జరుగుతుందంటే, రామరవాళ్ళ కళ్యాణం జరుగుతున్నా, పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతున్నా, శివపార్వతుల కళ్యాణం జరుగుతున్నా, సముద్ర స్థానాలు చేసినా సరిగంగ స్థానాలు అంటారు. నదీ స్థానాలకైనా సరే భార్యాభర్తలు ఇద్దరు ఉండాలి. ఇది ధర్మశాస్త్రం ఘోషిస్తుంది. రామాయణంలో కూడా యజ్ఞం చేసేటప్పుడు సీతమ్మ తల్లిని కిడ్నాప్ చేస్తుంటే రావణ బ్రహ్మ అపహరించుంటే ఏం చేశాడు?
సీతమ్మ తల్లి బంగారు విగ్రహాన్ని చేసి పక్కన పెట్టుకొని పూజ చేశాడు.
అవును,
అది రామాయణం నుంచి మనం తెలుసుకోవాల్సి ఉంది. వీళ్ళు ఏంటంటే రాజకీయం కోసము ఆ రోజు నటించారు. ఒకడేమో నేను ఋషికేశ్లో ముంచాను, జగన్మోహన్ రెడ్డిని క్రిస్టియన్ నుంచి హిందువుగా నేను మార్చానని చెప్పినటువంటి ఆ శాతబడులు స్వామి, ఆ విశాఖ శారదా పీఠం వాడు పీఠ వాడు వేసుకొని దానికి ఒక పేరు పెట్టుకున్న ఆ సన్నాసి స్వామి ఇప్పుడు ఏం సమాధానం చెప్తాడు? ఇవాళ ఎందుకో ఉగాది కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి జరపలేదు, హిందువుగా నువ్వు మార్చినావు అన్నావు కదా. తెలుగు ప్రజల ఆరాధ్య పండగ తొలి సంవత్సరాది, తొలి ఏకాశి, అట్లాగా మనకి తొలిగా వచ్చే పండగ ఏంది? ఉగాది. రేపు శ్రీరామనవమి వస్తుంది, మళ్ళీ ఇదే నెలలో శ్రీరామనవమి. రామనవమి కడప జిల్లాలో ఒంటిమిట్టలో ఉన్నటువంటి రాములవారి కళ్యాణం జరిపించాలి కదా. అంటే నువ్వు అక్కడేమో హిందువుల ఓట్ల కోసాన్ని కులాన్ని అడ్డం పెట్టుకుంటాడు, హిందువుల ఓట్ల కోసమేమో కులాన్ని అడ్డం పెట్టుకుంటాడు.
క్లియర్గా చెప్తున్నారు కదా, నేను బయటకు వస్తే ఈ పూజలు చేస్తాను, రూమ్లో ఉంటే నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానని ఆయన క్లియర్గా చెప్తున్నారు కదా.
ఆయన బైబిల్ రాదు పాడు రాదు, నటిస్తుండ కానీ బైబిల్ ఒక్క పేజీ కూడా చెప్పను, తొలి పేజీ మొట్టమొదటి పేజీ చూడకుండా.
ఇప్పుడు ఆయన ఏంటి, హిందువా లేకపోతే క్రిస్టియనా, లేకపోతే ఎవరు స్వీకరించాలి, ఎవరు ఆయన హేట్ చేయాలని ప్రజలు నిర్ణయించుకోవాలి.
ఆయన ఏంటంటే కరప్షనిస్టు, కమ్యూనిస్టు కాదు, సోషలిస్టు కాదు, హిందూయిస్టు కాదు, అంటే సెక్యులరిస్టు కాదు, కరప్షనిస్టు. అందువల్ల ఏంటంటే ఈ జార్జ్ పాల్ అనబడే, అంటే వైఎస్ అంటే మీరేమనుకుంటుండో ఎడుగూరి సందింటి కాదు, వై అంటే యెహోవా, ఎస్ అంటే సోలమన్. వై అంటే యెహోవా, అర్థమవుతుందా? ఎస్ అంటే సోలోమన్.
మీరు పెట్టారా కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు?
అంతే, అంతగా ఇంకెట్ట పిలుచుకోవాలా? ఇప్పుడు మీకు మతం నచ్చలా, హైందవ మతం నచ్చనప్పుడు నీకు ఆ మతం గ్రంథంలోది పేర్లు తీసేసుకోవాలమ్మా, అది ధర్మం. నువ్వు రెండు పడవల మీద ద్విధాతి సిద్ధాంతం మీద నడుస్తానంటే కుదరదు కదా. నీకు ఆ ధర్మం నచ్చినప్పుడు నువ్వు పేరు కూడా మార్చుకోవాలి.
అంటే ప్రజలే ఆయన్ని వ్యతిరేకించినప్పుడు
ప్రజలు ఎవరు వచ్చి యుద్ధం చేయరమ్మా. ఇప్పుడు వాళ్ళ ఓట్ల కోసం నటిస్తున్నావని వాళ్ళ క్రిస్టియన్స్ మావోడు అనుకుంటున్నారు. ఇవాళ ఎందుకు ఇఫ్తార్ ఎందుకు 2 రోజుల ముందు ఎందుకు పోయినావు నువ్వు? కారణం ఏంది? బీజేపీకి వాళ్ళు వ్యతిరేకంగా ఉంటారు కాబట్టి. ఇవాళ బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా చెప్తారు కదా, భారతీయ జనతా పార్టీ వాళ్ళు డైరెక్ట్గా చెప్తారు. వాళ్ళు వెనక పక్క నిన్ను పోటీ ఏం పడవటం లేదుగా, మాది హిందూ ధర్మం, మాది సనాతన ధర్మం అని వాళ్ళు చెప్తారు, డైరెక్ట్గా చెప్తారు వాళ్ళు. అని నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు? మా పార్టీ క్రిస్టియన్ల కోసమే ఉంది, మాది క్రిస్టియన్ పార్టీ అని చెప్పు రాదా. మాది యెహోవా సోలమన్ పార్టీ అని చెప్పు.
రోమన్ పార్టీ అని చెప్పు. యెహోవా సోలమన్ వైఎస్ఆర్, యెహోవా సోలమన్ రోమన్ పార్టీ చెప్పు, తప్పే ఉంది. ఆ రోమన్ క్యాథలికో, బాప్టిస్టో, కొంప్టిస్టో, ప్రొటెస్టెంట్ ఏదో చెప్పు, అది కూడా తేలిపోద్ది. అంటే ఇంత అవమానకరంగా ఒక పొలిటికల్ పార్టీ ఉన్నప్పుడు ఇవాళ అందరినీ సమభావంతో చూసేటప్పుడు ఎందుకు జరపలేదు నీ పార్టీ తరపున ఉగాది ఉత్సవాలు?
అంటే ఆయన లేకపోతేనే ఆయన పార్టీ నాయకులు జరిపారు కదా.
అంటే పార్టీకి అధ్యక్షుడు ఉండడా, పాల్గొనరా? అందువల్ల ఏంటంటే ఆ పార్టీలో ఉన్నటువంటి హిందువులందరూ మేల్కోండి, ఇంకనన్నా బయటికి రండి రా బాబు, ఇకనన్నా బయటికి రండి. ఒక ముసుగు వేసుకొని ఆ ముసుగులో చచ్చిపోవద్దు మీరు. అందువల్ల అతను పక్కా తేలిపోయింది, దీంతో ఎలక్షన్ కోసమే నటిస్తున్నాడు. ఇటు కులాన్ని వాడుకొని రెడ్లు ఓట్లు గుంజుకోవాలంటే హిందూ రెడ్లు ఎవరేం పిచ్చోళ్ళు కాదు. ఓ హిందూగా పుట్టిన రెడ్డి అనేవాడు ఎవడు ఒక్క ఓటు కూడా వేయరు ఇంక ఎలక్షన్లో. మొన్న ఎలక్షన్లో 10 ఓట్లకు 6.5 ఓటు ఎట్టా వేయలే, ఈసారి ఉన్న 4 కూడా వేయరు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు తేట తెల్లమైపోయింది. అతను భారతదేశానికి వ్యతిరేకము, భారతీయులకు వ్యతిరేకము, భారతీయ హిందూ ధర్మానికి వ్యతిరేకమని తేట తెల్లమైపోయింది. అది హిందువులకి వ్యతిరేకమైనటువంటి పార్టీ అని మాత్రం నేను చెప్పగలను. 100కి 100% అది వైఎస్ఆర్ అంటే యెహోవా సోలమాన్ రోమన్ పార్టీ అని మాత్రం నేను చెప్పగలను. అంతే తప్ప అది భారతీయులకు సంబంధించిన పార్టీ కాదు. ఆ పార్టీ అమ్మడబడిపోతే మాత్రం అందరికి ఇబ్బందులు వస్తాయని మాత్రం చెప్పగలను.
సో మీరు అన్నట్టు ఇటు హిందువులు అటు క్రైస్తవులు కూడా ఈ విషయాన్ని ఆలోచించాలి.
అందరినీ మోసం చేస్తారు, ముస్లిమ్స్ని, హిందువుల్ని, క్రిస్టియన్స్ని అందరినీ మోసం. అది కరప్షనిస్ట్ పార్టీ, అది కరప్షనిస్ట్ పార్టీ. అది క్యాథలిక్ పార్టీ కాదు, బాప్టిస్ట్ పార్టీ కాదు, అది కరప్షనిస్ట్ పార్టీ అని మాత్రం చెప్ప.
Thank you so much.